దీనికి ఏదైనా సపోజ్ ఒక ఆర్ట్ని చూసుకుంటే ఆ ఫాదర్ ఆఫ్ this art అని చెప్తారు, లేదంటే who is the person, ఇట్లా ఈ కళ స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి, ఎవరు అని ఏదైనా ఉందన్న?
సదాశివుడు, మహాశివుడు, పరమేశ్వరుడు దగ్గర నుంచి మొదలైనది ఇది. సో ఈ గణాల దగ్గర నుంచి అంటే ఇంత రాబోయే కాలంలో ఇంత కష్టంగా ఉంటున్నప్పుడు దీన్ని ఎలా అచీవ్ చేయాలి, మనిషి పుట్టుక యొక్క గొప్పతనం ఏమిటి అంటే నరుడుగా పుట్టినవాడు నారాయణుడుగా వెళ్ళడానికి కావాల్సిన ఒక దారి. సిద్ధ is a వే, లేదా Siddha is like something a process to be attained. So అంటే మనం మామూలుగా పుట్టేస్తే ఏముందండి, జంతువుకి మనకి తేడా ఉండదు. కాకపోతే we are like something special, we are like అంటే మనకి ఒక బుద్ధి ప్రచోదనం అయ్యే ఒక సంస్కారంగా ఉండే ఒకటి ఉంది మనకి లోపల. అది తెలుసుకుని దాని ప్రకారంగా ప్రవర్తించాలి అన్నది శరీర ధర్మం అంటుంది. దీన్ని మనకి ఉపనిషత్తుల్లో శారీరోపనిషత్తు అని ఒకటి ఉంటుందండి. దాంట్లో అణు అణువున మనకి ఎంతైతే ఒంటి మీద ఎన్ని రంధ్రాలైతే ఉన్నాయో అన్ని రకాలుగా సృష్టిలో ఎంత మానవాళి ఉందో, ఎన్ కోట్లాను కోట్ల జనాలకి అనంత కోటి ఉపాయాలతోటి బ్రతకడానికి కావాల్సినవన్నీ ని నిగూఢంగా ఉన్నాయి అంటే నమ్ముతారా? So it is like a real thing to be achieve, to master yourself first of all. So first అది జరిగిన తర్వాత అంటే దీనివల్ల మనకి ఏం ప్రయోజనాలు ఉంటాయి అంటే you will be above the problem, you will be like above everything, you know what exactly you want. ఒక అమ్ముల పొదలో నుంచి మనకి ఏది కావాలంటే బాణం అలా తీసుకుని వేసే అంత లెవెల్కి వెళ్తాం. It is like that perfectionist. So ఇలాంటిది మనకి రకరకాలుగా చెప్తారు. యోగ వాసిష్టం లేదా యోగాభ్యాసంలో ఉంటుంది, లేదా ఇంకా ఘేరండ సంహిత, ఘేరండ ఋషి రాసిన ప్రయోగాల్లో ఉంటుంది, పోస్చర్స్లో మనం ఇప్పుడు యోగాలు ఇవన్నీ చేస్తాం చూడండి, ఇలాంటి వాటి అన్నింటిలో మూలాల్లో ఉంటుంది. Whatever like now we are doing is not completely like enough. So when you go to the roots, దానిలోంచి కనుక మనం డీకోడ్ చేయగలిగితే అనంతమైన సంపద అక్కడే ఉంది. మన చిన్న ప్రాబ్లం రాగానే మనం ఎక్కడెవరు చెప్పేద్దామో, ఎక్కడెవరు షేరు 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 అని చే అనేస్తాం. But you have to look inside why it was coming, what it was trying to teach. ఒక ప్రాబ్లం వస్తుంది అంటే అది ఊరికే వచ్చేదండి. పెయిన్ అంటే ఊరికే వచ్చేది బాడీకి.
Okay.
It will be always saying something to you. You have to learn the lesson, you have to like pass through that.
okay.
అంతే తప్ప no short cuts, no jumpings, no ifs, no buts. It's a process, we have to follow it.